మాది Anantapur డిస్టిక్ వజ్రకరూర్ అండి. నేను నాకు ఈ కొన్ని దినాలుగా కిడ్నీ స్టోన్స్ వల్ల బాధపడుతున్నాను. నేను మా ఊ- మాకు దగ్గరలో గుంతకల్ టౌన్ ఉంది. అక్కడ మునీర్ సార్ అని డాక్టర్ గారు ఉన్నారు. అక్కడ చూపించుకున్నాము. అక్కడ ఆయన ట్రీట్మెంట్ కోసం ఇక్కడ సవీరా హాస్పిటల్ దుర్గా ప్రసాద్ బాగా చూస్తాడండి, అక్కడికి వెళ్ళండి అని చెప్పాడు. మేము వెంబడే అక్కడ నుండి ఇక్కడికి వచ్చి స్కానింగ్ చేయించుకొని దుర్గా ప్రసాద్ సార్ని కలిసాము. అపాయింట్మెంట్ దొరికింది సార్ది. ఆయన మాకు బాగా స్పందించాడు, చెప్పాడు ఫ్రీగా మీకు ఆపరేషన్ బాగా చేస్తానండి, లేజర్ ఆపరేషన్ చేస్తాను, మీకు ఏం నొప్పి లేకున్నట్ల అని చెప్పాడండి. ఆ- అందులో ఇక్కడ స్టాఫ్ కానీ మంచిగా ఉన్నారు. సిస్టర్స్ అంతా మాకు సోదరిమణులాగా బాగా కలిసిపోతున్నారు. మాకు మా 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 అటెండర్ లేకున్నా కానీ వాళ్ళే మాకు ఫుడ్ తెచ్చియడము, వాటర్ బాటిల్ తెచ్చియడము, నీళ్ళు తాపడం అన్నీ బాగా సహకారం బాగుంది. నేను ఎక్కడ హైదరాబాదు యశోద హాస్పిటల్ అన్నీ చూశాను. ఇటువంటి సౌకర్యం ఎక్కడ లేదండి. యశోద దీంట్లో బాగా మన Anantapur డిస్టిక్లో బాగుంది హాస్పిటల్ ఇది. Okay, thank you.